ఇక రాబోతున్న రోజుల్లో ఏం జరిగిద్దో తెలుసా? ఇప్పుడు ఇజ్రాయేలుకి అమెరికా సపోర్ట్ చేసింది, ఎంతమంది విన్నారు? ఈరోజు కూడా ఒకవేళ ఇజ్రాయేల్ మీద అటాక్ చేస్తే మేము చూస్తా ఊరుకోము, ఇజ్రాయెల్ పక్షంగా మేము నిలబడతాం, ఇజ్రాయేలుకు ఉక్కు రక్షణ కల్పిస్తామని మాట్లాడాడు జో బైడెన్, మన భయ్య బైడెన్ భయ్య. స్తోత్రం. ఎంతమంది లైన్లో ఉన్నారు? అందరూ ఉన్నారు కదా. ఫ్యూచర్ వినాలి, వినండి. అప్పుడప్పుడు నేను ఫ్యూచర్ని గుర్తు చేస్తుంటా. దేవునికి మహిమ కలుగును గాక. అన్యులకి ఈ సంగతి తెలియదు, వారు చీకట్లో ఉన్నారు. నేత్రములు వెలిగించబడిన వారు మీరు వెలుగులో ఉన్నారు గనక ఇక భవిష్యత్తు ఏం జరిగిద్దో మనకి స్పష్టంగా చెప్తాడు దేవుడు. Don't worry. అయితే జాగ్రత్తగా దేవుని మాటలు కాచుకోవాలా, ధ్యానించాలా, చెప్పేటప్పుడు వినాలా. బైడెన్ ఏమన్నాడో తెలుసా? ఇశ్రాయేలుకు ఉక్కు రక్షణ కల్పిస్తాం, ఇరాన్ ఇజ్రాయెల్ని అటాక్ చేస్తే మేము చూస్తా ఊరుకోం. అదిగో అదే స్టేట్మెంట్. ఇప్పుడు వినండి బాగా. అమెరికా అగ్రరాజ్యం, ఇజ్రాయేలుకి అగ్రరాజ్యం అండదండలు ఉన్నాయి. మరి ఇప్పుడు అరబ్ దేశాలేమో ఎఫెక్ట్ అవుతున్నాయి. మొన్నటిదాకా గాజా మీద అటాక్ చేసి హమాస్ యుద్ధం జరిగింది. హమాస్ మీద యుద్ధం చేశారు ఇజ్రాయేలీలు, వేల మంది చనిపోయారు. మన కళ్ళ ముందు మొన్న జరిగింది కదా, ఎంతమందికి తెలుసు? సీరియళ్ళు సినిమాలు కాదు, ఇది తెలుసుకోవాల్సింది. అమ్మా ఏదమ్మా వార్తలు చూడాలమ్మా. సీరియళ్ళు సినిమాలు చూసే రోజులు పోయినాయి, వార్తలు చూసే రోజులు వచ్చినాయి. చూడండి, జాగ్రత్తగా చూడండి, పురుషులు స్త్రీలు అందరూ. ఇప్పుడు మరి అరబ్బుల పరిస్థితి ఏంది? అగ్రరాజ్యం మా మీద దాడి చేస్తున్నటువంటి వాళ్ళకి అండగా ఉంది, మరి మా సంగతి ఏంటి? ఈ తంతు ఇలానే కొనసాగి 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 అటాక్స్ జరిగి కొన్ని ఫైట్లు జరిగి జరిగి చివరికి ముస్లిం దేశాలు ఒక నిర్ణయానికి వస్తాయి. అరబ్ దేశాలు ఏం నిర్ణయానికి వస్తాయి తెలుసా? మనం చిన్న చిన్న దేశాలుగా చిన్న చిన్న దేశాలుగా ఉన్నందున మన మీద ఇలాంటి అటాక్స్ జరుగుతున్నాయి, లాభం లేదు. ప్రపంచాన్ని శాసించాలంటే ఒరే నేను చెప్పేది పోయిద్ది ఇప్పుడే వాడు అడిగినప్పుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా.
ప్రపంచాన్ని శాసించాలంటే మనం చిన్న చిన్న దేశాలుగా ఉంటే శాసించం. కాబట్టి 10 దేశాలు కలిసి ఒక దేశం అయిపోదాం. అప్పుడు మంది అతిపెద్ద దేశం అయిద్ది. ఒక్కడే రాజు అవుతాడు, ఒకటే ముద్ర లైన్లోకి వస్తుంది. మనం 10 దేశాలు కలిసి ఒక దేశంగా మారిపోతే ప్రపంచమంతా మనకు భయపడుద్ది. అప్పుడే మనం బలమైన సింగిల్గా ఉంటే ఒక్కొక్కరిని వేటాడతారా అనే అండర్స్టాండింగ్కి భవిష్యత్తులో వాళ్ళు రాబోతున్నారు. ఇప్పటికే మంతనాలు జరుగుతున్నాయి, డిస్కషన్స్ జరుగుతున్నాయి. హల్లెలూయా. ఇక వాళ్ళంతా కలిసి 10 రాజ్యాలు కలిసి ఒక్క రాజ్యంగా మారిపోయేదాన్నే దశరాజ్య కూటమి అంటారు. ఆ 10 రాజ్యాలు కలిసి ఏకరాజ్యంగా మారేటువంటి ఘట్టము భవిష్యత్తులో జరగబోతుంది. దీన్ని మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే కొంతమంది ఒక టైటిల్తో ఈ వర్తమానం పెట్టారు, ప్రపంచములో భవిష్యత్తులో కనుమరుగు కాబోతున్న 10 దేశాలని పెట్టారు. 12 దేశాలు అనొచ్చు, 20 దేశాలు అనొచ్చు, 10 దేశాలు ఎందుకు? ప్రపంచ పటంలో కనుమరుగు కాబోతున్న 10 దేశములు అనే టైటిల్ పెట్టారు. సరే, వాళ్ళు వేరే వేరే నేమ్స్ మెన్షన్ చేశారులే, అంతే కదండి. ఇప్పుడు 10 రాజ్యాలు కలిసి ఒక రాజ్యం అయిపోతే ఇక 10 దేశాలు లెక్క ఉండదు కదా, ఒకటే దేశం అయిపోయింది కదా. అంతకు ముందున్నట్టు టైటిల్ మారిపోద్ది, టోటల్ మారిపోద్ది. ఒక్కసారిగా ప్రపంచ పటంలో కొన్ని దేశాలు మరుగైపోయి ఒకటే దేశంగా మారిపోద్ది. ఇప్పుడు దానికి దారులు పడుతున్నాయి. ఇప్పుడు జరుగుతున్న అటాక్స్ అన్ని దానికే. అరబ్బులంతా ఏకంగా మాట్లాడుకుంటున్నారు, ఏందిరా మన పరిస్థితి ఏంది, మన గాజాను వైనం చేశారు, ఇప్పుడేం ఇరాన్ మీదకి వచ్చారు. అదేమంటే అమెరికానేమో ఇజ్రాయెల్ని కదిలిస్తే ఊరుకొని అంటుంది, మరి వాళ్ళేమో మనల్ని కదిలిస్తున్నారు అని. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? మనం ఒంటరిగా ఉంటే పోరాడలేము, అందరం కలిసి ఫైట్ చేయాలనేటువంటి ఘట్టానికి భవిష్యత్తులో తెరదీస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇలాగా ప్రకటన గ్రంథంలో ఇక భవిష్యత్తులో ఏమేం జరగబోతున్నాయి అనే విషయాలను గూర్చినటువంటి సమాచారం బోల్డంతా దేవుడిచ్చాడు. 10 దేశాలు ఏకమవుతాయని చెప్పాను కదా. ఆ ఏకమయ్యే 10 దేశాల్లో ఒక దేశానికి చెందిన రాజే అంత్య అబద్ధ క్రీస్తుగా మారతాడు. 10 దేశాలు ఏకమవుతాయని చెప్పాను. ఆ 10 దేశాలకు ఏకమయ్యేటువంటి ఆ దేశాలన్నిటిలో నుంచి ఒక దేశపు రాజు అంత్య అబద్ధ క్రీస్తుగా మారతాడు.
దేవునికి స్తోత్రం. వాడు లైన్లోకి వచ్చిన తర్వాత ఇక కార్యక్రమాలన్నీ వేరే లెవెల్లో ఉంటాయి, ఖచ్చితంగా జరిగిద్ది. ఇప్పటిదాకా దేవుడు చెప్పినవన్నీ జరిగినాయి బైబిల్లో. అందరి డబ్బు అకౌంట్ల రూపంలోకి వెళ్ళిపోయిద్ది. ఈరోజు అందరి డబ్బు ఫోన్పే, గూగుల్ పే అని అంతా అకౌంట్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్. స్తోత్రం, హల్లెలూయా. అంతే కదండి. ఇప్పుడు చదువు లేనోడు కూడా చెప్పు ఎంత టప్పి టప్పిన ఇదిగో చూడు, ఓకేనా? డబ్బులు తీసి ఎవరు వీటిలో చాలామంది తగ్గిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ హడావుడి కదా, పోలీసులు చెక్ చేసినా పెద్దగా దొరకట్లా. ఎందుకు దొరికింది? ఎట్లా వెళ్ళాల్సిన పనులు అట్లా వెళ్తూ ఉంటాయి. ప్రిలారా, భవిష్యత్తులో ఏం జరగబోతున్నాయో దేవుడు ముందుగా ఇచ్చినటువంటి సంకేతాలు కొన్ని నెరవేరుతున్నాయి. వాటిలో ఒకటి, డబ్బు కరెన్సీ రూపంలో కాకుండా అకౌంట్ల రూపంలో మారిపోతుంది. అది బైబిల్ ఇచ్చిన సంకేతం. ఇప్పుడు అది జరుగుతుంది. భాష ఒకటి భాష ఒకటికి తెలియదు, ఒక దేశపోడి భాష ఒక దేశపోడికి తెలియదు. కానీ ఇప్పుడు ఏ సౌకర్యం వచ్చిందో తెలుసా? ఇప్పుడు నేను తెలుగులో, అచ్చ తెలుగులో మాట్లాడితే ఇప్పుడు కనిపెట్టిన లేటెస్ట్ టెక్నాలజీ ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అవైలబుల్గా అన్ని భాషలోనికి నేను మాట్లాడిన తెలుగు భాష తర్జుమా అయిపోతుంది. నేను తెలుగులో మాట్లాడితే తమిళోడికి తమిళంలో అర్థమైద్ది, కేరళ వాళ్ళు మలయాళీలు కదా మలయాళంలో అర్థమైద్ది, కర్ణాటక వాళ్ళు కన్నడ కదా కన్నడలో అర్థమైద్ది, మహారాష్ట్ర వాళ్ళు మరాఠీ కదా మరాఠీలో అర్థమైద్ది. అలాంటి సౌకర్యం వచ్చింది ఎంతమందికి తెలుసు? భాషలో ఏకత్వం ఇలా జరిగిద్దని, భవిష్యత్తులో ఇలా జరుగుతుందని బైబిల్ ముందే చెప్పింది. చెప్పిన దాని ప్రకారం అక్షరాల ఇప్పుడు దానికే మొత్తం ఏర్పాట్లు అయిపోయినాయి, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ముద్ర అమల్లోకి తీసుకొస్తారన్నది కూడా నెరవేరుతుంది. కొన్ని కంపెనీస్ ఇప్పటికే విదేశాల్లో కావచ్చు, మన దేశంలో కావచ్చు, కొన్ని కంపెనీస్ కోడ్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ కోడ్ ఆ కంపెనీస్లో జాబ్ చేసేటువంటి జాబ్ హోల్డర్స్కి ఆ కోడ్ వాళ్ళ బాడీలో ఎక్కడో చోట సెట్ చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళి నిలబడితే చాలు, స్కాన్ చేసుకుంటుంది, వాళ్ళకి డోర్ ఓపెన్ అయిద్ది. మామూలు పోతే ఓపెన్ కాదు. దేవునికి స్తోత్రం. అంత సెన్సార్ సిస్టమ్ వచ్చింది. కార్లలో కూడా ఇప్పుడు ఫుల్గా సెన్సార్ వాడుతున్నారు. సమీపంలోకి మనిషి కానీ పశువు కానీ వెహికల్ కానీ ఏదన్నా వచ్చిందనుకో, కార్లో నుంచి ఒక సైరన్ మోగుతూ ఉంటుంది, సిగ్నల్ వస్తూ ఉంటుంది. దగ్గరలోకి వెహికల్ వచ్చింది, లేకపోతే ఏదో వచ్చింది చూసుకోరా బాబు, లేకపోతే ఢీ కొడతారు చూసుకొని సిగ్నల్ అదే ఇస్తాను.
నీకు ఏది కావాలంటే అది మాట్లాడితే చాలు అన్నీ. ఇప్పుడు సిస్టమ్, సెల్ ఫోన్ ఎలా వచ్చేసింది, అంత మామూలుగా లేదు ఇప్పుడు. భవిష్యత్తులో ఇంకా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, బైబిల్ చెప్పినటువంటి విషయాలు అచ్చుగుద్దినట్టు అక్షరాలా జరుగుతున్నాయి. ఇప్పటిదాకా జరిగిన ఇక ముందు కూడా జరుగుతాయి. ఒకడు ఎగతాళి చేసినా, హేళన చేసినా, అబద్ధాలన్నా, వాడి బొంద ఏమన్నా అనుకొని, ఇది మాత్రం 100కు 100% సత్యగ్రంథం ఇందులో చెప్పింది నెరవేరి తీరుతుంది.